ఫీజుల దందాపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం. ఇంజినీరింగ్ కాలేజీలో తరచూ ఫీజులు పెరుగుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. శుక్రవారం విద్యాశాఖ ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశంలో ఫీజుల పెంపు అంశాన్ని తీవ్రంగా ప్రశ్నించారు. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఫీజులు ఖరారు చేయాల్సిన ప్రక్రియను కాలేజీలు దుర్వినియోగం చేస్తున్నారని సీఎం విమర్శించారు. కళాశాలలు ఇచ్చే విద్యా నాణ్యత ఏమిటి, నిబంధనలు పాటిస్తున్నాయా లేదా అని అధికారులను నిలదీశారు. రాబోయే 3 ఏళ్ల ఫీజుల ఖరారుపై అధికారులు రూపొందించిన నివేదికను సీఎం పరిశీలించారు. అయితే మరింత శాస్త్రీయంగా అధ్యయనం చేసి నాణ్యమైన నివేదిక ఇవ్వాలని ఆయన ఆదేశించారు. 2016లో గత ప్రభుత్వం పంపిన విజిలెన్స్ బృందాల నివేదికలు ఎప్పుడు ఎక్కడున్నాయో, వాటి ఆధారంగా చర్యలు ఎందుకు తీసుకోలేదో ఆయన విచారించనున్నట్లు సమాచారం. ఇంజినీరింగ్ ఫీజుల తరహాలో ప్రైవేట్ పాఠశాల ఫీజులు నియంత్రించేందుకు చట్టాన్ని రూపొందించాలని సీఎం సూచించారు. జూలైలో బీటెక్ కౌన్సిలింగ్ ప్రారంభం కావాల్సింది. అయితే కొత్త ఫీజులు నెల రోజుల్లో ఖరారవుతాయా లేక వాయిదా వేస్తారన్న దానిపై సందిగ్ధత నెలకొంది. విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వ నిర్ణయంపై ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.